ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో ఏడవ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. అర్థం తెలుసుకుందాం. ద్విజోత్తమ, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, అస్మాకం తు ఇక మన పక్షములో, ఏ అనగా ఎవరు, విశిష్టాహ ప్రముఖులో, మమ నా యొక్క, సైన్యస్య సైన్యమునకు, నాయకాహ నాయకులలో, తాన్ వారిని, తే నీకు, సంజ్ఞార్థం జ్ఞాపకముంచుట కొరకు, బ్రవీమి చెప్పుచున్నాను. ఓ బ్రాహ్మణోత్తమ, ఇక మన సైన్యములో ప్రముఖులు సేనానాయకులు ఎవరు కలరో వారలను జ్ఞాపము కొరకు మీకు చెప్పుచున్నాను, వినుడు. వ్యాఖ్య: ప్రతిపక్ష వీరులను ప్రతిపక్ష వీరులను మాత్రమే తెలిపినచో ద్రోణునకు ఒకవేళ అధైర్యము కలుగునేమో అని తలంచి ధైర్యోత్పాదనము కొరకు స్వకీయ శూర వీరులను కూడా దుర్యోధనుడు తెలుప ఆరంభిస్తున్నాడు. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.